Hi friends, భూమి కృష్ణప్రసాద్కు కాఫీ ఇచ్చి అలాగే చూస్తుంది. ఏంటమ్మా అని కృష్ణప్రసాద్ అడిగితే మీ అబ్బాయి ఫోన్ చేశారేమో అని అనిపిస్తుంది మామయ్య అంటుంది. అంతలో ఫోన్ రింగ్ అవుతుంది. అదిగో వాడే అయి ఉంటాడు అని కృష్ణప్రసాద్ అనగానే భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్లో గగన్ మాట్లాడతాడు. ఇక భూమి ఏంటి పొద్దు పొద్దున్నే ఫోన్ చేశారు అని గగన్ని అడుగుతుంది. చేయకూడదా అని గగన్ అంటే కారణం లేకుండా ఎవరు చేయరు కదా అని భూమి అంటుంది. మన మాటలకు కలయికకు కారణం ప్రేమే అని గగన్ అంటాడు. భూమి మురిసిపోతూ మాటి మాటికి ఆ మాట చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకండి భూమి అంటుంది. సడన్గా నక్షత్ర భూమిని చూస్తుంది. ఇంత సిగ్గుపడుతూ ఇది ఎవరితో మాట్లాడుతుంది, బావతో కాదు కదా అని నక్షత్ర మనసులో అనుకుంటూ భూమి దగ్గరికి వస్తుంది. భూమి ఫోన్ మాట్లాడి తిరిగి చూసి నక్షత్ర ఎదురుగా ఉంటుంది. ఎవరితోనో ఉదయాన్నే అంత సిగ్గుపడు ఎవరితో మాట్లాడుతున్నావు అని నక్షత్ర భూమితో కోపంగా అడుగుతుంది. నాకు కాబోయే మొగుడితో మాట్లాడుతున్నాను అని భూమి అంటుంది. నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.